హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో మీకు నేను ఆయిల్ని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. జుట్టు అనేది నల్లగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి హెయిర్ ఫాల్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఈ విధంగా మీరు ఆయిల్ అనేది తయారు చేసుకుని తలకి అప్లై చేసుకోవచ్చండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. చక్కగా హెయిర్ అంతా మనం కుదుళ్ళకి బాగా ఆయిల్ పట్టించేసుకోవాలి. ఇది మనకి ఆయిల్ పెట్టుకుని రోజంతా ఉండలేకపోతే ఒక గంట సేపు అయినా తలపైన ఉంచేసేసుకుని హెడ్ బాత్ అనేది చేసేసేయచ్చండి. లేదంటే మీరు తలకి అట్లా ఉంచేసుకున్నా ఇది ఏమీ అవ్వదన్నమాట. విపరీతమైన జిడ్డు అట్లా కూడా ఏమీ ఉండదు. మంచిగా అనేది జుట్టుకు ఉంటుందండి. హెయిర్ ఫాల్ చాలా వరకు కంట్రోల్ అవుతుందన్నమాట. ముందుగా నేను మీకు షాంపూని అయితే చూపిస్తున్నానండి. షాంపూ కూడా మీరు ఈ విధంగా తయారు చేసుకుని తలకనేది అప్లై చేసుకుంటూ ఉంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇక్కడ వాటర్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ అండ్ మందార పువ్వుల పొడి రెండు వేసానండి. కుంకుడుకాయలు వేసుకోవాలి వాటర్లోని. చక్కగా ఈ విధంగా కలిపేసుకుని స్టవ్ పైన పెట్టేసుకోండి. ఇది నానబెట్టుకుని అయినా సరే మీరు వాడుకోవచ్చు. నానబెట్టుకుంటే నిల్వ అనేది ఉండదండి. ఈ విధంగా స్టవ్ పైన పెట్టి మనం బాగా చిక్కగా జ్యూస్ అనేది తీసుకుంటే నిల్వ అనేది ఉంటుందన్నమాట. జిగురు కింద అలా ఏమీ ఉండదన్నమాట అండి. చక్కగా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మీరు ఈ విధంగా జ్యూస్ అనేది తీసేసుకుని తలస్నానం ఎప్పుడు చేస్తే అప్పుడు కొంచెం ఈ లిక్విడ్ వేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుని తలస్నానం చేసినట్లయితే మీరు ఆయిల్ వాడుకుంటూ ఈ విధంగా చేసుకున్నట్లయితే హెయిర్ ఫాల్ చాలా కంట్రోల్ అవుతుంది. ఈ విధంగా జ్యూస్ తీసేసుకుని ఒక గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. మంచి రిజల్ట్ అనేది చూస్తారు. మీకు బీట్రూట్ పౌడరు, నెక్స్ట్ వచ్చేసి మందార పువ్వుల పౌడరు రెండు వేసానండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుందన్నమాట. ఈ విధంగా తయారు చేసుకుని షాంపూ ప్లేస్లో మనం ఈ ఎట్లాగా లిక్విడ్ తయారు చేసుకుని తలకి అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఐరన్ కడాయిని పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఐరన్ కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుని మెంతులు మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఒక టేబుల్ స్పూను కలోంజి గింజలు కూడా ఇందులో వేసేసుకోండి. ఇవి కూడా మామూలుగానే నల్లగా ఉంటాయి, లైట్గా పొగ కింద వస్తుందండి. ఆ స్టేజ్ వస్తే ఇవి బాగా ఫ్రై అయినట్టు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చక్కగా అంటే దోరగా ఫ్రై చేసుకోవాలి, బాగా మార్చేసుకోకుండానే స్టార్టింగ్లోని. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మీరు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి ఉసిరికాయ గింజ, ఇవి ఎండబెట్టిన తర్వాత బాగా మంచి ఎండలో ఎండబెడితే ఈ విధంగా ఇవి వాటంతట అవే పేలిపోయినట్టు అయిపోతాయి గింజలు కూడాని. ఇవి నేనైతే స్టోర్ చేసుకున్నానండి. ఇవి కూడా నేను వేసుకున్నాను. మీ దగ్గర ఇవి లేకపోతే ఉసిరికాయ ముక్కలు, ఎండు ముక్కలు ఉన్నా సరే వేసుకోవచ్చు, ఏదైనా నో ప్రాబ్లము. మనకు అవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులో గుంటగలగ రాకు నేను ఒక గుప్పెడు వరకు నేను యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ఒకటి రెండు గుప్పెళ్ళ వరకు యాడ్ చేసేసుకోండి.
ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. గుంటగలగరాకుకి జుట్టు అనేది నల్లబడుతుంది, మెంతులకు కూడా జుట్టు చలువ చేస్తుందండి. తలకనేది మనకి హెయిర్ కూడా మంచి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. జుట్టు అనేది చాలా బాగుంటుంది. మనకి ఆకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గోరింటాకును కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. రెండు సమానంగా తీసుకోవాలి. గుంటగలగరాకు గోరింటాకు కూడా ఈక్వల్గా తీసుకోవాలండి, సరిపోతుందన్నమాట. ఒక్కొక్క టేబుల్ స్పూన్కి ఈక్వల్గా ఒక్కొక్క గుప్పుడు తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మందార పువ్వులు స్టోర్ చేసుకున్నవి ఒక గుప్పుడు యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చి పువ్వులైనా సరే వేసుకోవచ్చు, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయచ్చు. ఇవన్నీ చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల ఆయిల్స్ ఉన్నాయి, అలాగే తలకి పెట్టుకునే టానిక్స్ ఉన్నాయండి, లిక్విడ్ అనమాట, అవి కూడా ఉన్నాయండి. హెయిర్ ప్యాక్స్ ఉన్నాయి. తెల్ల జుట్టు నల్లబడడానికి చాలా రకాల ప్యాక్స్ అనేది నేను ఛానల్లో చేసి పోస్ట్ పెట్టానండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. మీకు నచ్చిన వీడియో సెలెక్ట్ చేసుకుని ఆ రెమెడీని ఫాలో అవ్వండి. మంచిగా అయితే వర్క్ అవుతున్నాయి. ప్రతి ఒక్క రెమెడీ చాలా బాగా అయితే వర్క్ అవుతున్నాయండి. జుట్టు కోసం మనం చేసింది కొంచెం ఓపికతో ఎదురు చూస్తేనే మంచి రిజల్ట్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా ఒకసారి చెక్ చేసేసుకోండి. అంటే గోరువెచ్చగా ఉందా ఏంటి అనేసి ఒకసారి చెక్ చేసేసుకోండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇది ఒక మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ లాగా తయారు చేసేసుకోండి. మిక్సీలో వేసుకుంటేనే మంచి పౌడర్ కింద అనేది మనకు వస్తుంది. అది కూడా వేగాలండి, లేదంటే సాగుతాయి ఇవి ఆకులన్నీని. మందార పువ్వులు, ఈ గుంటగలగరాకు అవి సాగుతాయి. అందుకనేసి మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై చేసుకున్నది మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ లాగా అయితే తయారు చేసుకోండి. మీకు ఈ పౌడరు చాలా రకాలుగా అయితే హెల్ప్ అవుతుందండి. నేను నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, అందులో మీకు ఈ పౌడర్ దేనికి ఇంకెలా యూజ్ అవుతుందో మీకు నేను చూపిస్తాను. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసేసుకోండి. చక్కగా మనకి ఇట్లా అనేది రావాలన్నమాట. మంచిగా ఫ్రై అయితేనే ఇలా పొడి పొడిలాడుతూ పౌడర్ అనేది వస్తుంది, లేదంటే మనకి పచ్చడి టైపులో ఒక చట్నీ టైపులో వచ్చేస్తుంది అన్నమాట. అందుకనేసి ఫ్రై చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆకులన్నీ ఫ్రై చేసేసుకోండి. ఇది ఒక గాలి వెళ్ళని ఒక డబ్బాలో పెట్టేసుకోండి. గాజు బాటిల్లో అయినా సరే, ప్లాస్టిక్ డబ్బాలో అయినా పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఈ పౌడర్ అనేది యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. చక్కగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అనేది కూడా వస్తుందన్నమాట ఈ విధంగా అనేది ఉంటేనే.
నెక్స్ట్ ఇందులోని ఒక వంద గ్రాముల వరకు నేను కొబ్బరి నూనె, ఇంట్లో ఆడించి పెట్టుకున్న కొబ్బరి నూనె వేసుకోవడానికి ట్రై చేయండి. ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ అనేది ఇందులో వేసేసుకోండి. కొబ్బరి నూనె వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు మరిగించుకోవద్దు. రెండు మూడు నిమిషాలలోనే ఇది స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చక్కగా మనకి నురుగు కింద వస్తుంది పైన, అంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మనకి జుట్టు అనేది అస్సలు ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఎవరైనా సరే ఈ ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. ఈ ఆయిల్ అప్లై చేసేసుకుని వెంటనే మీకు కావాలంటే ఒక గంటలో తలస్నానం చేసేయచ్చు. లేదంటే రోజంతా ఉంచుకున్న ఇది సైడ్ ఎఫెక్ట్స్ రావడం కానీ అట్లా తల నొప్పి కానీ అట్లా ఏమి ఉండదండి. మంచిగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ మీకు పేలు కూడా ఉండవు. పేలు అట్లా డాండ్రఫ్ ఉన్నా సరే అన్నీ క్యూర్ అవుతాయండి ఈ ఆయిల్ వల్ల. మంచి బెనిఫిట్ అయితే ఉంది. మీకు కంపల్సరీ ఇది వాడితేనే దీని రిజల్ట్ అనేది తెలుస్తుంది. కొంచెం తక్కువ క్వాంటిటీ తోటి మీరు ఇట్లా తయారు చేసుకుని వాడండి. అప్పుడు మంచి రిజల్ట్ చూసుకున్న తర్వాత మీరు ఎక్కువ క్వాంటిటీని ట్రై చేసుకోవచ్చు. చాలా బాగా అయితే వర్క్ అవుతుందండి. నేను మరలా చెప్తున్నాను, హెయిర్ ఫాల్ చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. బాగా జుట్టు ఊడిపోతున్న వాళ్ళు ఇది వాడారంటే చాలా ఫాస్ట్గా మీకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుందండి. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకుని మీరు ఒక గాజు బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. సిక్స్ మంత్స్ వరకు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఆయిల్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నాకు ఇంకా వీడియోస్ చేయాలని ఒక ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చి హెయిర్ ఫాల్ సమస్య ఎవరికైతే ఉందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి నచ్చితే ఖచ్చితంగా తయారు చేసుకుని వాడడానికి ట్రై చేస్తారు.
మీరు తయారు చేసుకుని రిజల్ట్ చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. Thanks for watching.